కావలి కలుగోలమ్మ శాంభవి తెప్పోత్సవం వాయిదా పడింది. ఈ వాయిదా పడ్డ విషయాన్ని ఆచారపు కాపులు సురేందర్ రెడ్డి, పెద్దగొల్ల సమాధి కృష్ణ, వడ్డిరాజులు కొండలరావు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉత్సవాల్లో అమ్మవారి తెప్పోత్సవంపై నిర్ణయం తీసుకున్నామని వారు పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని వివరాలు తెలియజేస్తామన్నారు.
ఈ సంక్రాంతి ఉత్సవాల్లో మన ఎండోమెంట్ వారు తెప్పోత్సవం నిర్వహించాలని చెప్పేసి తెలియజేయటం జరిగింది. కానీ ఈ తెప్పోత్సవం అనేది సంక్రాంతి ఉత్సవాల తరువాత జరగటం అనేది ఎప్పుడు కూడా లేదు. అది మన ఎండోమెంట్ వారు చెప్పటం గత డెబ్బై సంవత్సరాల క్రితం ఎప్పుడో తెప్పోత్సవం జరిగింది అని చెప్పేసి ఈ రికార్డులో గ్రామ పెద్దల్ని కానీ అందరినీ కూర్చోబెట్టేసి మాట్లాడి అన్ని అందరి అభిప్రాయాలు తీసుకొని నిర్ణయం చేస్తుంటే బాగుండేది. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా తెప్పోత్సవం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. తర్వాత కొంతమంది గ్రామ పెద్దలు కానీ ఆచారపు కాపులు కానీ అందరూ కూడా కలిసి ఈ నిర్ణయంలో చర్చించడం జరిగింది. అనగా నిన్నటి రోజున నిన్నటి రోజున అనగా కనుమ పండుగ రోజు పదహారో తారీఖున అందరూ కూడా మన ఈవో గారి ఆధ్వర్యంలో ఆచారపు కాపులు, తర్వాత గ్రామ పెద్దలు, ధర్మకర్తలు, ఎండోమెంట్ వారు అందరూ కలిసి రేణుకు వాహనము, హంస వాహనము, ఈ వాహన సేవలు అన్నీ కూడా జరిగిన మీదట ఈ అమ్మవారికి తెప్పోత్సవం అనేది చేయటం ఆనవాయితీ అని చెప్పేసి మన గుడి పూజారులు వారు కానీ ఆ ఆస్థాన విద్వాంసులు వీళ్ళందరూ కూడా తెలియజేయటం జరిగి జరిగింది. ఆ మీదట మన ఈవో గారు అలాగే మన ఆచారపు కాపులు అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఈ కార్యక్రమం ఈ ఈరోజు జరగవలసిన తెప్పోత్సవ కార్యక్రమాన్ని మరలా పోస్ట్పోన్ చేసుకునేసేసి అందరూ ఒక అభిప్రాయంతో మరలా రేపు వచ్చే దసరా ఉత్సవాల తరువాత దసరా ఉత్సవాలు ఆ ఉత్సవాల పిదప కావలి శివాలయం కోనేరులో తెప్పోత్సవం చేయాలి. మన కలుగోలమ్మ గుడి కళ్యాణ మండపంలో సమావేశం జరిగింది. ఆ సమావేశంలో అందరూ ఏకాభిప్రాయంతో ఇప్పటికిప్పుడు ఈ తెప్పోత్సవం జరిపినందువల్ల అందులో కొత్త మార్గాల గుండా అమ్మవారిని ఊరేగించాలనే ఒక నిర్ణయం తీసుకోవటం జరిగినందువలన ఈ నిర్ణయంలో అమ్మవారు కొత్త దారుల గుండా పోవాలి అని అంటే అమ్మవారికి హోమాలు, సంప్రోక్షణ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఉంటాయి. వాటిని మనం ఆ గుడి పూజారులు వారు తెలియజేయటంలో ఏంటంటే ముందుగా అమ్మవారికి మూడు నెలల ముందు కానీ ఆరు నెలల ముందు కానీ ఈ కార్యక్రమంలో మూడు సే మూడు కార్యక్రమాన్ని పట్టణ శ్రేయస్సు కోసంగా అమ్మవారు కావలి కలుగోల శాంభవి అని అంటే ఆమె మహాశక్తివంత దేవత. ఆమె కన్నెర్రను చేసిందని అంటే ఎవరు కూడా తట్టుకోలేరు. అటువంటిది ఆ దేవతకు అపచారాలు జరిగినాయి అంటే అన్ని కూడా ఊరికి అరిష్టము. కాబట్టి దీన్ని అన్ని కూడా ఒక సాంప్రదాయబద్ధముగా ఈ విధంగా చెయ్యాలా అననే ఆలోచన తలంపుతోటి ఈ ఆచారపు కాపులు, గ్రామ పెద్దలు, ఎండోమెంట్ వారు కలిసి, ధర్మకర్తలు అందరూ కలిసి సమావేశమయ్యి ఈ నిర్ణయం తీసుకొని వాయిదా వేయడం జరిగింది. మరలా ఈ దసరా ఉత్సవాల్లో ఈ కార్యక్రమ తెప్పోత్సవ కార్యక్రమాన్ని కూడా చేయాలని చెప్పేసి నిర్ణయం.
నిన్న సంక్రాంతికి రంగరంగ వైభవంగా గ్రామోత్సవం ప్రజలందరి సమక్షంలో దిగ్విజయంగా జరిగింది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మొన్న కనకపండుగ రోజు ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు ఈ జరగాలని. ఈవో గారు ఎవరికి చెప్పకుండా సడన్గా చెప్పేసరికి ఓ మంచి కార్యం తలపెట్టారు కదా అని చెప్పని ఆయన అందరినీ విచారించి చేస్తుంటారని చెప్పని మేము అందరం ఆ రోజు సరే ఒక మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు మనం ఏం అడ్డు చెప్పకూడదులే, సరే పిలుస్తారులే అని చెప్పని అనుకున్నాము. కానీ ఎవరికి ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. ఆ తర్వాత సమాచారం ఇచ్చిన తర్వాత అందరం ఊరు ఆచార కాపులు, గ్రామ పెద్దలు, పూజారులు, ఈ బండి వాళ్ళు పూజారులు, ఈ కలుగొలమ్మ దేవస్థానం సంబంధించిన పూజారులు అందరం కూర్చొని ఒక మాట్లాడుకొని ఆ వేద పండితులతోటి ఒక సమాచారం తీసుకొని, సరే ఈ తెప్పోత్సవం ఎప్పుడు జరగాలంటే బ్రహ్మోత్సవాలు అయితే నవగ్ర నవరాత్రులు తర్వాత జరుగుతాయి, ఈ ఇప్పుడు కొత్త సాంప్రదాయం ఎందుకని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి అందరం ఈ ఈ తెప్పోత్సవాన్ని రేపు నవ రేపు దసరాకి చేసుకోవాలని నిర్ణయించాం. దీంట్లో ఎవరికి ఏ అపోహ భక్తుల కోసం, ఆ పట్టణ పట్టణ శ్రేయస్సు కోసం, ప్రజల కోసం నిర్ణయించుకోవడం తప్పితే ఇంకా రెండోది ఏం లేదు. ఎవరు ఎవరి మీద ఏ అపోహలు పెట్టుకోవద్దు. కావాలి ప్రజలకు నిర్ణయం మేము.
తెప్పోత్సవం అనుకున్నాం. కానీ ఇంతకు ముందు డెబ్బై ఏళ్ళ క్రితం చేసిన ఉత్సవానికి ఏదో ఆటంకాలు జరిగినాయని, ప్రజలకేం కాకూడదని ఆలోచించుకొని పెద్దలందరం కలిసి ఇప్పుడు కాదండి నెక్స్ట్ టైము దసరా ఉత్సవాలకు పెట్టుకుందాం, చేసుకుందాము అని అనుకున్నాం. అంతేగాని ఇది ఏదన్నా ఒక్కళ్ళు తీసుకునే నిర్ణయం కాదు. ఇది ఈవోలు, ధర్మకర్తలు, ప్రజలు అందరూ మాట్లాడుకొని చేసుకున్న పని ఇది అని చెప్తున్నాం. ఆచార్య కాపులు ఆచార్య కాపులు అందరూ కలిసి మనం కూర్చొని మాట్లాడుకొని చేసింది ఇది. అంతేగాని ఎవరో ఒక్కరు చేసిన పని కాదు ఇది. పలానా ఆపారని అనుకుంటున్నారు, అది ఆపింది కాదు. కాకపోతే మేము ఆ మీటింగ్ జరిగినప్పుడు కూడా వీడియో కూడా ఉంది, ఆ వీడియో కూడా కావాలని పెట్టిస్తాం కూడా. ఇది ఒక్కళ్ళు జరిగింది కాదు.